అత్యున్నతమైన జీవము కలిగిన నామములు అందరికీ మన జీవస్ లాస్ ప్రేమనిస్ట్రీస్ తరపున వందనాలు తెలియజేస్తున్నాను బాగున్నారా అదేంటి సిస్టర్ అలా అడుగుతారు అంటున్నారా దేవుడు మనకు తోడుగా ఉండగా ఎల్లప్పుడూ మనం బాగుంటాం కదా ఆరోగ్యంగా ఉంటాము కదా అని అంటున్నారా అవునండి ఖచ్చితంగా దేవుడు మనకు తోడుగా ఉండగా దేవుడు ఎల్లప్పుడూ మనకు క్షేమాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడు ఆరోగ్యాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడు నిజముగా సో ఆయన బిడ్డలుగా మనం చేస్తున్నామంటే ఎంతగానో ఎంతెంతగానో ధన్యత ఆమె సో ఆయన బిడ్డలుగా మనల్ని దేవు అత్యధికముగా ప్రేమిస్తూ తన కృపను చూపిస్తూ నూతన దినములను మనకు అనుగ్రహించి ఒక ఉదయకాల సమయంలో ఆయనను ధ్యానించుటకు ఆయన వాక్యాన్ని జీవపు మాతలను వినుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మరొక నూతన దినాన్ని బట్టి సమయాన్ని బట్టి దేవాది దేవుడికి వందనాలు తెలియజేస్తూ మరొక ఆవర్తి దేవుడు మనల్ని ప్రేమించి ఈరోజు మనకై ఏర్పాటు చేసిన వాగ్దాన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం సిద్ధంగా ఉన్నారా రండి చూద్దాం చిఫన్య మూడవ అధ్యాయం పదేడవ వచనం నీ దేవుడైన యహోవా నీ మధ్య ఉన్నాడు ఆమె హాలెలుయా దేవునికి మహిమ గాక మన దేవుడు ఎల్లప్పుడూ మన మధ్యగా ఉంటాడండి మనం చూస్తున్నాం మన పిత్రులు ఇష్రాయిలు ఎన్నో శ్రమలు పడి కష్టాలు పడి ఇబ్బందుల పాలై సో దేవుణ్ణి మొరపెట్టగా దేవుడు వాళ్ళ మొరను ఆలోకించాడు నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత దేవుడు వాళ్ళ మొరను ఆలకించి వారి మధ్యలో దేవుడు ఉండి ఒక భయంకరమైన నరకానికే సాదృశ్యమైన ఆ ఐగుప్త దేశం నుంచి తాతాను సాదృశ్యమైన ఆ ఫరు నుండి దేవుడు తప్పించాలండి కానానికి పరలోకం ఉంటూ సాదృశ్యమైన కానాను దేశానికే పాలు తేని ప్రవహించు దేశానికే దేవుడు నడిపిస్తూ వారి మధ్యగా ఉంటూ ఎల్లప్పుడూ వారు ఏదడిగినప్పుడు అడిగినప్పుడు లేదు అనగా అవ్వదు అనక ఆ క్షణము వారు అడగక ముందే కొన్నిసార్లు ప్రతి ఒక్కటి దేవుని నడిపించారు ఆమె వాళ్ళకు ఒక నాయకుని ఇచ్చాడు మోసే నాయకుని ఇచ్చి దేవుడు వారి మధ్య ఉంటూ అగ్నిస్తంభంగాను మేఘిక స్తంభంగాను దాహమైనప్పుడు నీళ్ళని ఇస్తూ ఆకలినప్పుడు ఆహారం ఇస్తూ ఎంతో భయంకరమైన పరిస్థితుల్లోనూ అద్భుతాలు చేస్తూ దేవుడు ఇంత గొప్పగా నడిపిస్తున్నాడు అవును కదా అప్పుడు నడిపించిన దేవుడు ఇప్పుడు మనకు తోడుగా ఉన్నాడు మన పిత్రులు కదా అప్పుడు కదా దేవుడు నడిపించింది అని అనుకుంటున్నారా లేనేలేదు కాదు పిల్లారా నిన్న నేడు నిరంతరం ఏకరైతే ఉండదు అనేసి అవేం అప్పుడు మన పిత్రులు నడిపించిన దేవుడు దాని కింద గొప్పగా చూచినమ్మిన వాడికంటే చూడక నమ్మినవాడు ధన్యుడు అని చెప్పిన రీతిగా వాళ్ళు చూసారు వాళ్ళు విన్నారు వాళ్ళు అనుభవించారు మనం చూడక నమ్మే దేవుణ్ణి రుచి చూస్తున్నాం అందుబట్టి దేవుడు అత్యధికముగా ఇంకా గొప్ప క్రియలు గొప్ప అద్భుతాలు మన పట్ల చేస్తూ మనకు తోడుగా ఉన్నాడని తన క్రియల ద్వారా మనకు తెలియజేస్తున్నారు నేను ఈ మధ్య ఉన్నాను అనేక సందర్భంలో ఏమవుతుందంటే మనుషులు మనల్ని రుచిపెట్టి వెళ్ళిపోయేస్తారు చెప్పకుండా వెళ్ళిపోయేస్తారు అయితే దేవుడు ఎవరున్నా ఎవరు లేకున్నా ఉన్నప్పుడు మనకు తోడుగా ఉండేదేవుడు ఆమె ఆ ఆ రుచి మనం పొందుకాలి ఆ అనుభవంలో మనం రావాలి ఎవరున్నా ఎవరు లేకపోయినా పిల్లలకు తల్లిదండ్రులున్నా లేకపోయినా తల్లిదండ్రులకు పిల్లలున్నా లేకపోయినా భర్తకు భార్య ఉన్నా లేకపోయినా భార్యకు భర్త ఉన్నా లేకపోయినా ఏదున్నా ఏది లేకున్నా నా ఏసే నాకు తోడుగా ఉన్నాడు నా మధ్యలో ఉన్నాడు నన్ను చూస్తున్నాడు అని ఎప్పుడైతే మనము నమ్మకం నుంచి దేవుణ్ణి ప్రేమిస్తామో నిజంగా మన పక్షాన దేవుడు ఉన్నాడండి ఇన్ని దినాలు మనం బ్రతుకుతున్నామంటే కొన్ని అనారోగ్య పరిస్థితులు కొన్ని ఇబ్బందులు కొన్ని భయంకరమైన పరిస్థితులు మనం ఎదిరించామంటే దేవుడు మనకు తోడుగా ఉండి మన మధ్యలో ఉండి మనల్ని చేయించడానికి వాటన్నిటిని ఎదిరించి నాటన్నిటి ఉండి విడుదల పొంది మళ్ళా ముందుకు కొనసాగడానికి దేవుడు కృపను అనుగ్రహించాలంటే ఆయన మన మధ్యలో తోడుగా ఉన్నాడు ఎల్లప్పుడూ ఉంటాడు నిత్యము నిరంతరము ఉండే దేవుడు రోజు ఉండి రేపు మాయమయ్యే దేవుడు కాదు మనుషుల్లాగా ఏమాత్రము కాదు మన యేసయ్య జ్ఞాపనం చేసుకోండి మీకు ఎవరు లేరు అని అనుసరిస్తుందా అప్పుడు జ్ఞాపనం చేసుకోండి నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాను అని దేవుడు అంటున్నాడు కదా అయ్యా నీ ఉంటే నాకు చాలా అయ్యా ఎవ్వరూ అక్కలేరు ఆయన ఉంటే చాలా సమస్తం ఆయన నుండి మనకు అనుగ్రహింపబడుతుంది ఆమె ఏ పరిస్థితులున్నా ఏ శోధనలున్నా ఏ ఇబ్బందికరమైన పరిస్థితులు మీరు ఎదురుస్తున్నా ఎవరున్నా ఎవరు లోకపోయి లేకపోయినా మీరు నేను ఒంటరిదాన్ని అని ఫీల్ అవ్వకుండా ఒంటరి దాన్ని ఒంటరి వాడు నేను నాకెవరున్నారు ఉన్నారు అని అనుకోకుండా నా ఏ నాకు తోడుగా ఉన్నాడని బలం తెచ్చుకొని ప్రార్థనలో ఎల్లప్పుడూ సమయాన్ని గడుపుతూ నీకున్న ప్రతి విధమైన పరిస్థితి నుంచి విడుదలుపుతున్నాను ఆమె మీ ఏ విజ్ఞాపన కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి మీ కొరత ప్రార్థించుకున్నాను ప్రార్థించుకున్నా పరిస్థితులైన గొప్పతనం వందన అయ్యా వాక్యం ద్వారా మాతో మాట్లాడి అయ్యా మమ్మల్ని చూసేందుకు మనం బలపరచేందుకు మీకు ఉంటాను ఇవాగం చేసిన ప్రతి ఒక్కరితో మను మాత్రానమై ప్రార్థిస్తున్నాను తండ్రి అవి ఆశ్వాదించండి బలపరచు ఏ సునాములు అడిగి వేడుకొని పొందానని గొప్ప తండ్రి ఆమె ప్రైస